మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talks. ఈరోజు నేను మళ్ళీ ఇంకొక ఇంగ్లీష్ క్లాసు మీకోసం తీసుకుంటున్నాను. నిజంగా ఇంగ్లీష్ గురించి నేను ఈ రకమైనటువంటి లెసన్స్ పెడుతున్నప్పుడు నాకు చాలా మంచి ఆదరణ వస్తుంది. I feel so happy. ఎందుకంటే మీరు చూస్తున్నారు, మీరు చూస్తే చాలు, నాకు అంతకంటే ఎక్కువ ఆనందం మరొకటి ఉండదు. తర్వాత నా ఈ క్లాసెస్ విన్న తర్వాత ఎవరికైనా కొంత కాన్ఫిడెన్స్ వస్తే ఇంకా చాలా హ్యాపీ నాకు. అది నాకు కావాలి. సరే, we are getting confidence అను, మీ పాఠాలు యూస్ఫుల్గా ఉన్నాయండి మాకను ఎవరైనా చిన్న కామెంట్ పెడితే ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. డెఫినెట్గా నేను I'm I'm giving you assurance that నేను చెప్పే ప్రాసెస్ అంతా కూడా మీరు ఎక్కడైనా ఎన్ని రకాల ఇంగ్లీష్ క్లాసెస్ అయినా వినొచ్చు, కానీ డెఫినెట్గా నేను చెప్పే ఈ టెక్నిక్స్ కనుక మీరు ఫాలో అయితే డెఫినెట్గా మీకు ఇంగ్లీష్ వస్తుంది. దాంట్లో ఎట్లాంటి డౌట్ లేదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నేను ఇవాళ ఒక I'm in the habit of participating in debates also, discussions, group discussions, debates ఎన్నో ఎన్నో చేశాను నేను ఇంగ్లీష్లో. అంటే నేను కేవలం ఈ రకంగా నన్ను నేను ట్రైనప్ చేసుకోవటం వల్ల అంతే. కాబట్టి నేను ఏదైతే ట్రైనప్ చేసుకుని ఎట్లయితే ఇంప్రూవ్ అయ్యానో, డెవలప్ అయ్యానో కమ్యూనికేషన్ స్కిల్స్లో, particularly English language, that is what I been telling you all the while in the course of my Chittaluri Talks. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక నేను చెప్పేటువంటి యూసేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి మీరు చాలా జాగ్రత్తగా every day you should go and practicing like anything అండి. చేయండి. ఒక రోజు ఒక వన్ అవర్ ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ చేస్తే, మళ్ళీ మళ్ళీ నా వీడియోస్ వినండి, నా డెలివరీ ఆఫ్ స్పీచ్ ఎట్లా ఉంది, నా స్పీకింగ్ స్టైల్ ఎట్లా ఉంది, ఎట్లా నేను సెంటెన్సెస్ వర్డ్స్ యూస్ చేస్తున్నాను, ఆ రకంగా మీరు ప్రాక్టీస్ చేయండి. చేస్తే డెఫినెట్గా you will reach your target. That's what I would like to tell you. సరే, కమింగ్ టు the point, ఈరోజు నేను నిన్న మొన్న మనం మరి ఫోర్ అంటే two pairs of sentences, four four sentences ఎట్లా ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనేది మనం విన్నాం. సో వాటిలో భాగంగా ఇంకొకటి చాలా అంటే నేను అంటే యాజ్ పర్ గ్రామటికల్ థింగ్స్ వచ్చేసి నేను కమింగ్ క్లాసెస్లో మీకు ఇంకా గ్రామటికల్ అంశాలు ఏవైతున్నాయో అవి కూడా మీకు చెప్తాను. జనరల్గా ఏముండదు, వాయిస్ ఒకటి, రిపోర్ట్ స్పీచ్ ఒకటి, కండిషనల్ సెంటెన్సెస్ ఒకటి, ఇట్లాంటి కొన్ని గ్రామర్ బేసిస్ మీద అంటే డే టు డే కాన్వర్జేషన్లో మనం యూజ్ చేస్తామో, ఏమి ఏదైతే యూజ్ చేస్తామో అవి కూడా ఇంపార్టెంట్ కమింగ్ క్లాసెస్లో మీకు ఉంటాయి. మీరు ఈ ఇంగ్లీష్ క్లాసెస్ కోసం ఇంగ్లీష్ రిలేటెడ్ ప్లేలిస్ట్లో కూడా చూసుకోవచ్చు, నా ఛానల్లో చూస్తే కూడా మీకు తెలిసిపోతుంది, నో ప్రాబ్లం. సో ఇక ఈరోజు యూసేజ్ అంటే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ యూసేజ్ ఒకటి మీకు చెప్పబోతున్నాను. అంటే దీని గ్రామటికల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే, సబ్జెక్ట్ ఉంటుంది, సబ్జెక్టు ప్లస్ have to ఉంటుంది, ప్లస్ వి వన్ ఉంటుంది, ప్లస్ ఆబ్జెక్ట్ ఉంటుంది. ఇది స్ట్రక్చర్ అనమాట. అంటే సబ్జెక్ట్ ప్లేస్లో ఐ ప్లేస్లో మనం as we are been practicing daily likewise ఏదైనా ఐ ఉండొచ్చు, వి ఉండొచ్చు, యూ ఉండొచ్చు, హీ ఉండొచ్చు, షీ ఉండొచ్చు, ఇట్ ఉండొచ్చు, దే ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఇక మనం ఇక్కడ యూసేజ్ ఏమంటే have to plus V one అండి. Have to అనేది ఒక H A V E have, T O to to, have to అంటే ఈ రెండు కలిపి యాజ్ ఏ హోల్ ఒక సెట్ ఆఫ్ స్ట్రక్చర్గా మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ have to అనేది ఒక యూసేజ్ అనమాట. ఈ have to after మనకు వి వన్ వస్తుంది, అంటే వచ్చే వర్బ్ ఏదైనా సరే base form of the verb అనేది మనం యూజ్ చేయాల్సి వస్తుంది. ఇక తర్వాత ఆబ్జెక్ట్లో కూడా you can replace many objects and while you're practicing you can replacing many objectives, you can use this structure అనమాట. సరే, నేను ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. I have to attend the meeting. I have to attend the meeting అన్నాను అనుకోండి. I have to attend the meeting అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంది. అంటే జనరల్గా మనం తెలుగులో అనుకుంటున్నాం కదా, అవునా నేను ఇవాళ మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంది అని చెప్పడానికి ఇంగ్లీష్లో yes I have to attend the meeting, I have to attend the meeting, I have to attend the meeting అంటాం. దీనికి ఇక మన స్ట్రక్చరల్ లాంగ్వేజ్లో ఇక ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఏమొస్తుందంటే do I have to attend the meeting, do I have to attend the meeting. I అనేది always as I said earlier it takes plural sense of do form. I ఉంది కాబట్టి సబ్జెక్ట్గా డూ తీసుకుంటాం అనమాట ఇంటరాగేటివ్ సెంటెన్స్లో. So then it comes do I have to attend the meeting question. Negative sentence వచ్చేసి I don't have to attend the meeting, I don't have to attend the meeting, I don't have to attend the meeting. Then don't I have to attend the meeting, don't I have to attend the meeting. So likewise they come like this. I have to attend the meeting. Do I have to attend the meeting? I don't have to attend the meeting. Don't I have to attend the meeting? ఇట్లా I have to attend the meeting అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంది, హాజరు అవ్వాల్సి ఉంది అని అర్థం. Do I have to attend the meeting question అంటే నేను మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉందా, అంటే అటెండ్ అవ్వాల్సి ఉందా. Do I have to attend the meeting అదే. I don't have to attend the meeting అంటే నేను మీటింగ్ అవ్వాల్సిన అవసరం లేదు, అంటే నేను మీటింగ్ అవ్వాల్సి ఏం లేదు అని చెప్పడానికి I don't have to attend the meeting. Don't I have to attend the meeting, నేను మీటింగ్ అవ్వాల్సిన అవసరం, అటెండ్ అవ్వాల్సిన ఇది లేదా, అవసరం లేదా అని చెప్పడానికి don't I have to attend the meeting అట్లా. సో దీన్ని ఇట్లా ప్రాక్టీస్ చేయండి స్ట్రక్చర్ను. I have to attend the meeting, I don't have I have to attend the meeting, do I have to attend the meeting, I don't have to attend the meeting, don't I have to attend the meeting, I have to attend the meeting, do I have to attend the meeting, I don't have to attend the meeting, don't I have to attend the meeting. అంటే ఇట్లా, అంటే స్పీడ్ అఫ్ కోర్స్ నేను I may go a little bit speed, but అట్లా కాకుండా మీరు ఇంకొంచెం స్లోగా కూడా చేసుకోవచ్చు. ప్రాక్టీస్ అయ్యే కొద్దీ you can increase your speed అనమాట. I have to attend the meeting, do I have to attend the meeting, I don't have to attend the meeting, don't I have to attend the meeting, I have to attend the meeting, do I have to attend the meeting, I don't have to attend the meeting, don't I have to attend the meeting. Likewise you should go on practicing like this. So next ఏమొస్తుంది మనకి, ఐ తర్వాత వి పెట్టుకుందాం, we plural one. We have to attend the meeting అంటే మేము మీటింగ్ అటెండ్ కావాల్సి ఉంది.
Do we have to attend the meeting? మేము మీటింగ్ అటెండ్ కావాల్సి ఉందా? Question. We don't have to attend the meeting. మేము మీటింగ్ అటెండ్ కావాల్సిన లేదు. Don't you have to attend the meeting? మేము మీటింగ్ కావాల్సిన అవసరం లేదా, అంటే మీటింగ్ కావాల్సిన లేదా అని చెప్పడం అనమాట. So we have to attend the meeting. Do we have to attend the meeting? We don't have to attend the meeting. Don't we have to attend the meeting? ఇట్లా మళ్ళీ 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 రిపీటెడ్గా మీరు ప్రాక్టీస్ చేయాలి. We have to attend the meeting. Do we have to attend the meeting? We don't have to attend the meeting. Don't we have to attend the meeting? అట్లా statement, question, interrogative and negative sentence and negative interrogative. ఈ ఫోర్ మీరు ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేస్తే అంత బాగా మీకు ప్రాక్టీస్ అవుతుంది. అట్లాగే మళ్ళీ యూతో చూద్దాం. సబ్జెక్ట్ you పెట్టేసి you have to attend the meeting. Do you have to attend the meeting? You don't have to attend the meeting. Don't have to attend the meeting. అట్లా యూతో అనమాట. ఎక్స్క్యూజ్, యూతో అయిపోయింది కదా, ఇప్పుడు హీతో చేద్దాం మనం. హీ అన్నప్పుడు చూడండి మళ్ళీ little bit change is there. ఇక్కడ సబ్జెక్ట్ ఏమైంది, హీ వచ్చింది. ఈ అనే ఈ అనేది third person singular. Third person singular ఉన్నప్పుడు మనం ఈ have to అనటానికి లేదు. ఈ హ్యావ్ కాస్త ఏమవుతుంది మనకంటే హ్యాజ్ అవుతుంది. అంటే హీ అనేది సబ్జెక్ట్ థర్డ్ పర్సన్ సింగులర్, అంటే ఏకవచనంలో ఉన్నటువంటి సబ్జెక్ట్ వచ్చినప్పుడు మళ్ళీ వర్బ్ యొక్క డెఫినేషన్ కాస్త వర్బ్ ఫామ్ మారుతుంది అనమాట. సో ఇక్కడ ఈ have to అనటానికి లేదు కాబట్టి he has to అనాలి. అంటే he takes always H A S has అనమాట. That's what you should remember please. So let us see that how the sentences will come now. He has to attend the meeting అంటే అతను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంది అని చెప్పడం. మళ్ళీ ఇక్కడ ఏమొస్తుంది చూడండి, మళ్ళీ ఇంకొక తిరకాసు, ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇంట్రాగేటివ్ సెంటెన్స్ కావాలి మనకి. ఇంట్రాగేటివ్ వచ్చేసరికి క్వశ్చన్ వచ్చేసరికి ఏమవుతుందంటే he has to attend the meeting అన్నప్పుడు హీ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కదా. మనం ఎర్లియర్ కూడా ఒక ఎక్సర్సైజ్ ఎట్లనే యూజ్ చేసినాం. ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి సబ్జెక్ట్ he అనేది, సో డస్ యూజ్ చేయాలి మనం. డిఓఈఎస్ డస్ యూజ్ చేయాలి ఇంటరాగేటివ్ సెంటెన్స్లో. కాబట్టి డస్ he, does he అన్నప్పుడు మళ్ళీ డస్ యూజ్ చేసినప్పుడు మళ్ళీ హ్యాస్ యూజ్ చేయడానికి వీల్లేదు, మళ్ళీ ఏం చేయాలి, have use చేయాలి మళ్ళీ ఇక్కడ. So does he have to attend the meeting, does he have to attend the meeting. So అట్లా అంటే ఈ చిన్న మార్పు ఉంది. This is what you should you have to remember. చూడండి, ఈ హ్యావ్ టులో నేను you have to remember అని చెప్పాను. ఈ have to అనేది చాలా ఫ్రీక్వెంట్గా మనం మన కాన్వర్జేషన్లో ఎక్కువగా మనం యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. Everywhere it comes like anything అనమాట. సో కాబట్టి have to అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. కాబట్టి coming to this point, he has to attend the meeting. Does he have to attend the meeting? Does he have to, does వచ్చినప్పుడు మళ్ళీ హ్యావే యూజ్ చేయాలి ఇక్కడ. మళ్ళీ చూడండి నెక్స్ట్ నెగటివ్ సెంటెన్స్లో He doesn't have to attend the meeting. He doesn't have to, doesn't have, doesn't have, doesn't have to. Does వచ్చినప్పుడు మళ్ళీ హ్యావే వస్తుంది కాబట్టి third persons as usual sing third person సింగులర్నే ఉంది కాబట్టి సబ్జెక్ట్ ఈ కాబట్టి he doesn't have to attend the meeting అట్లా వస్తుంది. మళ్ళీ నెగటివ్ ఇంట్రాగేటివ్ ఏమొస్తుంది? Doesn't he have to attend the meeting? Doesn't he have to attend the meeting? Doesn't he have to attend the meeting? అట్లా. Again I repeat the structure. He has to attend the meeting. Does he have to attend the meeting? He doesn't have to attend the meeting. Doesn't he have to attend the meeting? అట్లా. He has to attend the meeting అన్నప్పుడు అతను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉంది. Does he have to attend the meeting అన్నప్పుడు అతను మీటింగ్ అటెండ్ అవ్వాల్సి ఉందా? He doesn't have to attend the meeting. He doesn't have to attend the meeting అన్నప్పుడు అతను మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పడం. Doesn't he have to attend the meeting? అతను మీటింగ్ అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదా అని again we will use that one అట్లా అనమాట. So he has to attend the meeting. Does he have to attend the meeting? He doesn't have to attend the meeting. Doesn't he have to attend the meeting? ఇట్లా you should go on practicing the structure like anything అండి. అట్లా డస్ యూజ్ చేసినప్పుడు మళ్ళీ హ్యావ్ టునే వస్తుంది, కానీ స్టేట్మెంట్లో మాత్రం ఈ ఈ హ్యాస్ టు వస్తుంది అనమాట. అది that's what you should remember. Yes, coming to next exercise. He ప్లేస్లో ఇప్పుడు మనం షీ పెడదాం. షీ అంటే కూడా థర్డ్ పర్సన్ సింగులరే కదా సబ్జెక్ట్ she అనేది, కాబట్టి మళ్ళీ ఏమొస్తుంది? She has to attend the meeting. She has to attend the meeting. Does she have to attend the meeting? Does she have to attend the meeting? అది గుర్తుపెట్టుకోవాలి. Does she have to attend the meeting? She doesn't have to attend the meeting. She doesn't have to attend the meeting. Doesn't she have to attend the meeting? Doesn't she have to attend the meeting? Does వచ్చినప్పుడు మళ్ళీ have to స్ట్రక్చరే ఉంటుంది. ఒక స్టేట్మెంట్లోనే మన థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్తో స్టార్ట్ అయింది కాబట్టి అక్కడ హ్యాస్ టు అంటాం ఫస్ట్ టైప్ ఆఫ్ సెంటెన్స్లో. కాబట్టి అగైన్ I repeat it చూడండి, I I repeat చూడండి. She has to attend the meeting. Does she have to attend the meeting? She doesn't have to attend the meeting. Doesn't she have to attend the meeting? అట్లా you should go on repeating like this. She has to attend the meeting. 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 అట్లా ప్రాక్టీస్ చేయాలి. Does she have to attend the meeting? Does she have to attend the meeting? Does she have to attend the Does she have to attend the meeting? అట్లా కొంచెం ఫ్రాగ్మెంట్స్ లాగా మీరు పీసెస్గా పీసెస్గా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు ఏకదమ్ ఒకేసారి ఆ సెంటెన్స్ మొత్తం రాకపోతే అట్లా కొంచెం స్ప్లిట్ చేసి చెప్పుకోవాలి మనం. Does she have to attend the meeting? Does she have to attend the meeting?
Does she have to attend the meeting? Does she have to attend the meeting? అట్లా మళ్ళీ she doesn't have to. Does she have to attend the meeting? She doesn't have to attend the meeting. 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 She, she doesn't, doesn't have to, have to attend, attend the meeting. She doesn't have to attend the meeting. She doesn't have to attend the meeting. ఇట్లా మీరు దాన్ని స్ప్లిట్ చేసి స్ప్లిట్ చేసి అది బాగా మీ నోటికి అలవాటు అయ్యేదాకా మీరు ప్రాక్టీస్ చేస్తూ పోవాలి. అట్లాగే నెగిటివ్ ఉంటారు. Doesn't she have to attend the meeting? Doesn't she have to, doesn't she have to attend the meeting? Doesn't she have to attend the meeting? Doesn't she have to attend the meeting? Question ఇది. అట్లా she has to attend the meeting. Does she have to attend the meeting? She doesn't have to attend the meeting. Doesn't she have to attend the meeting? అట్లా question. She has to attend the meeting అన్నప్పుడు statement. Does she have to attend the meeting? Meeting, meeting, question. అక్కడ మాడ్యులేషన్ మారుతుంది. She doesn't have to attend the meeting, statement, negative statement. Doesn't she have to attend the meeting? Again question. Doesn't she have to attend the meeting? Again question. So ఇట్లా you have to practice, practice and practice like this. తప్పకుండా మీకు అద్భుతమైన ఇంగ్లీష్ వస్తుంది కొద్ది రోజుల్లోనే. ఇప్పుడు నేను ఈ రకంగా ఇచ్చే యూసేజెస్, స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కనుక మీరు డెడికేటెడ్గా with strong desire of learning English, spoken English అనేది కనుక మీ మైండ్లో పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తే అసలు మీకు తిరిగి ఉండదండి. ఈ ఈ టెక్నిక్స్ దాదాపు ఎక్కడ మీకు దొరకవు. నా స్వానుభవంలోంచి నేను కాస్త ఏర్పరచుకున్నటువంటి, అంటే కొన్నిసార్లు మనం ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ సోర్స్ ద్వారా కూడా కొంత తీసుకుని దాన్ని కొంచెం మా మాడిఫై చేసి మీకు చెప్తున్నాను ఇక్కడ. అది మీరు you you have to practice అండి అది. సో she అయిపోయింది. మళ్ళీ it, it has to, it కూడా థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్ కాబట్టి it has to attend the meeting. It has to attend the meeting. Does it have to attend the meeting? It doesn't have to attend the meeting. Doesn't it have to attend the meeting? It has to attend the meeting. Does it have to attend the meeting? It doesn't have to attend the meeting. Doesn't it have to attend the meeting? అట్లా ఇట్తో వస్తుంది. తర్వాత they, they అనేది మళ్ళీ యాజ్ యూజువల్ అనమాట. ప్లూరల్ కదా దే అంటే, అప్పుడు ఏమొస్తుంది? They has to అనం, they have to అని అంటాం ప్లూరల్ కాబట్టి. ప్లూరల్ సెన్స్లో ఎప్పుడైనా మనం have to అని తీసుకుంటాం. So now it comes like this, they have to attend the meeting.
Do they have to attend the meeting? They అనేది ప్లూరల్ సెన్స్లో కాబట్టి మళ్ళీ do form తీసుకుంటాం ఇంటరాగేటివ్ సెంటెన్స్ వచ్చేసరికి. So they have to attend the meeting. Do they have to attend the meeting? They don't have to attend the meeting. Don't they have to attend the meeting? They have to attend the meeting. Do they have to attend the meeting? They don't have to attend the meeting. Don't they have to attend the meeting? ఇట్లా దే తోటి మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. ఇట్లా I, we, you, he, she, it, they కాకుండా నౌన్తో కూడా చేయొచ్చు. అంటే సమ్ టైమ్స్ మనం ఒక పర్సన్ బట్టి కూడా చెప్పొచ్చు కదా. పర్సన్ ఫర్ ఎగ్జాంపుల్ నా పేరు తీసుకున్నాను అనుకోండి, Chittaluri has to attend the meeting. Chittaluri అనేది మళ్ళీ థర్డ్ పర్సన్ సింగులర్, ఇక్కడ నౌన్ తీసుకున్నాం మనం. అంటే నౌన్ కూడా మీకు నౌన్ అనేది it is understood అని నేను చెప్పలేదు కానీ సరే ఇక్కడ నౌన్తో కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు. చిత్తలూరి నా నేమ్ కదా, నౌన్. చిత్తలూరి అన్నప్పుడు కూడా third person, you are speaking about third person కదా, కాబట్టి మరి థర్డ్ పర్సన్ సింగులర్ మళ్ళీ ఇక్కడ హ్యాస్ టు వస్తుంది అనమాట. యూస్ ఇక్కడ Chittaluri has to attend the meeting. Does Chittaluri have to attend the meeting? Does అనేది వస్తుంది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి నేమ్ ప్లేస్ నేమ్ వస్తుంది. Does Chittaluri have to attend the meeting? Chittaluri doesn't have to attend the meeting. Chittaluri doesn't have to attend the meeting. Doesn't Chittaluri have to attend the meeting? ఇట్లా నౌన్తో ఇట్లా వస్తుంది. Chittaluri has to attend the meeting. Does Chittaluri have to attend the meeting? Chittaluri doesn't have to attend the meeting. Doesn't Chittaluri have to attend the meeting? ఇట్లా. సో ఇట్లా మీరు I, we, you, he, she, it, they and also noun. ఈ నౌన్ ప్లేస్లో మీ పేరు పెట్టుకొని, ఇప్పుడు నా పేరు పెట్టుకొని నేను చిత్తలూరి అనే ఎగ్జాంపుల్ చెప్పుకున్నట్టుగా నౌన్తో మీరు ప్రాక్టీస్ చేయాల్సి వచ్చినప్పుడు మీ పేరుతో మీరు ప్రాక్టీస్ చేయండి. ఎవరి పేరు వాళ్ళకి ఇష్టమే కదా, అట్లా మీరు ప్రాక్టీస్ చేయండి. సో ఇదండి ఈ ఈ ఈరోజు మీకు ఈ have to formation, have to plus V one స్ట్రక్చర్లో ఇది చాలా చాలా మన డైలీ రొటీన్లో various times, number of times we will be in the habit of using this structure. It is very very important in many occasions in our daily routine. కాబట్టి మీరు have to usage ఒకటి గుర్తుపెట్టుకుంటే ఇక మీరు ఏదైనా he has to attend, she has to attend, it has to attend, they have to attend, I have to attend. అదే I have to complete my work. Do I have to complete my work? I don't have to complete my work. I don't I have to complete my work. You have to finish your work. మీరు ఒక చెప్పాలనుకోండి, you have to finish your work. Do you have to finish your work? You don't have to finish your work. Don't you have to finish your work? అట్లా. They have to inform me అంటే మీరు ఆబ్జెక్ట్ ప్లేస్లో ఏదైనా పెట్టుకోని, ఇంకా నెంబర్ ఆఫ్ నేను ఇచ్చిన ఎగ్జాంపుల్ కాకుండా ఆబ్జెక్ట్ ప్లేస్లో మీరు ఎనీ ఎగ్జాంపుల్ కూడా మీరు పెట్టుకొని దాన్ని ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇప్పుడు they have to they have to inform me అంటే వాళ్ళు నాకు ఇన్ఫార్మ్ చేయాలి, చేయాల్సి ఉంది. Do they have to inform me? They don't have to inform me. Don't they have to inform me? అట్లా.
She has to she has to cook food. Does she have to cook food? She doesn't have to cook food. Doesn't she have to cook food? ఇట్లా అంటే ఆబ్జెక్ట్స్ మార్చాను నేను. ఇట్లా సబ్జెక్ట్స్ ఏమో మీరు I, we, you, he, she, it, they and noun పెట్టుకుంటారు. అట్లా ఆబ్జెక్ట్ మీరు ఎప్పుడు attend the meeting, attend the meeting అనేది నేను ఎగ్జాంపుల్స్ ఇచ్చాను. ఇప్పుడు మీకు కొన్ని మార్చాను కదా. ఈ అటెండ్ the meeting బదులు మీరు ఏదైనా ఆబ్జెక్ట్ ప్లేస్లో ఇంకేదైనా యూజ్ చేస్తే లైవ్గా ఉంటుంది అనమాట. Whatever you like you can use అనమాట. అంటే ఎటొచ్చి మనకి ఏంటంటే మన డైలీ రొటీన్లో మన కాంటెక్స్చువల్గా మన లైఫ్ సిచ్యువేషన్స్లో మనం ఏది వాడతామో అది మనం వాడాలన్నమాట. ఇదండి. Love you all. మరి మీకు అర్థమైంది అనుకుంటుంది. చాలా యూస్ఫుల్ అండి ఇది. మీకు చాలా తొందరగా ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చేస్తుంది. మీరు సిన్సియర్గా ఫాలో అవుతున్నారు నాకు తెలుసు. అంతే సిన్సియర్గా నేను కూడా మీకు నాకు తెలిసింది చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాను. Love you all. మరి మర్చిపోరు కదా, I want your support. నా ద్వారా మీరు మీరు ఇంగ్లీష్ నేర్చుకుంటే నాకు అంతకంటే సంతోషమే ఉంది. మరి మీ సపోర్ట్ నాకు కావాలి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా రీఫైన్మెంట్స్ చేసుకుంటూ ముందుకు వెళతాను. Love you all. Me Chittaluri.